Hi friends, all in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పెండలం కూర అయితే చూద్దాము. చూడండి, ఇది కట్ చేసాక ఎంత బాగుందో రెడ్డిష్గా. ఈ ముక్కలను అయితే కట్ చేసుకుని మనం బియ్యం కడిగిన వాటర్లో అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో చాలా జిగురు ఉంటుంది. మనం బియ్యం కడిగిన వాటర్లో పెట్టుకుంటే జిగురంతా పోతుంది. ఈసారి మనం గ్యాస్ పైన బాండి పెట్టుకుని ఆయిల్ వేడెక్కాక నేనైతే కోడిగుడ్లు పెండలం వండుతున్నాను ఫ్రెండ్స్. కాస్త పసుపు అయితే వేసేసి ఈసారి మనం కోడిగుడ్లు అయితే వేసేసుకుని రెడ్గా ఏగిదాకా వేపేసుకోవాలి. కోడిగుడ్లు వేగిలోగా అయితే నేనైతే మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ పెండలం కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఈ రెసిపీని ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్లో అయితే తెలియజేయండి. కోడిగుడ్లు రెడ్గా అయిపోయినాయి కదా, ఈసారి అయితే ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. నేను కోడిగుడ్లు తీయకుండా ఎందుకు ఉల్లిపాయలు వేస్తానంటే, ఉల్లిపాయలు వేసేసాక కోడిగుడ్లు మనకి ఈజీగా అయితే ప్లేట్లో తీసేసుకోవచ్చు. కోడిగుడ్లను అయితే వేరొక ప్లేట్లో తీసి పెట్టేసుకుని ఉల్లిపాయలను అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకుందాము. ఉల్లిపాయలు అయితే ఏగిపోయినాయి. మనం ముందుగా కోసి పెట్టుకున్న పెండల ముక్కల్ని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కుని ఇప్పుడైతే ఉల్లిపాయల్లో వేసేసుకుని బాగా వేపుకుందాము. ఈ పెండల ముక్కలు అయితే బాగా మెత్తగా అయ్యేదాకా నూనెలో వేపుకుందాము. ఇప్పుడైతే కారం, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. నేనైతే ఎటువంటి బయట మసాలాలు వేయలేదు, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాయే వేసాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకుంటే ముక్కకి కారం, ఉప్పు అలాగే బాగా పడతాయి. ఈసారి మనం ముందుగా వేపుకుని ఉంచుకున్న కోడిగుడ్లను అయితే వేసేసుకుని తగినంత వాటర్ పోసి మరొకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని 2 నిమిషాలు అయితే మనం ఉడికించేసుకోవాలి. పెండలం ముక్క ఉడకడానికి అయితే చాలా టైం పడుతుంది. మనం మయంగా కలుపుకుంటా ముక్కను బాగా మగ్గేదాకా అయితే ఉడికించుకోవాలి. ఈసారి అయితే మన కర్రీ రెడీ అయిపోయింది. రైస్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. బాయ్.